Hare Krishna, welcome to our channel Laxmi's Payal. Laxmi's పాయల్లో September 2 మీకోసం ఒక మంచి ఆఫర్ తేవడం జరిగిందమ్మా. అది ఏం ఆఫర్ అంటే, లైవ్ ప్రోగ్రామ్ మీరు చూసినప్పుడు అందులో మీకు మెట్టెలు ఫ్రీ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. మెట్టెలు ఫ్రీ గిఫ్ట్ నిజమే విన్నారు మీరు, నేను ఫ్రీగా ఇచ్చేదే చెప్తున్నాను మీకోసము. మెట్టెలు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. లైవ్ మీరు చూసినప్పుడు స్క్రీన్ షాట్ తీసి మాకు మీ ఫోన్ ద్వారా పంపితే మేము మీకు మెట్టెలు ఫ్రీగా ఇస్తాము. మీరు చేయవలసింది ముందుగా లక్ష్మీస్ పాయల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మరి వాట్సాప్ క్రియేట్ చేసి పెట్టుకోవాలి. ఈ రెండు చేయాలంటే మీకు నంబర్ కావాలి. రెండింటికి ఒకటే నంబరు, 7013385226. ఈ నంబర్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు మేము ఫ్రీగా మెట్టలు ఇస్తున్నాం. భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీకి మేము ఫ్రీగా మెట్టలు ఇవ్వడం జరుగుతుందమ్మా. ప్రతి ఒక్కరు ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా మెట్టలు తీసుకోవచ్చు మా దగ్గర నుండి. చేయవలసిందంతా ప్రతి ఫోన్లో నుండి కొత్త నెంబర్తో స్క్రీన్ షాట్ పంపండి. మీరు ఎన్ని స్క్రీన్ షాట్లు ఎన్ని ఫోన్లతో పంపితే మేము అన్ని మెట్టలు ఫ్రీగా ఇస్తాము. కానీ ఒక కండిషన్, 50 రూపీస్ షిప్పింగ్ ఇవ్వాలి మీరు. మరి మీ ఇంటి వరకు రావాలంటే షిప్పింగ్ ఇవ్వాలి కదా, అదేమ్మా మా కండిషన్ అంతే. రాబోయే లైవ్లో మీరు మెట్టలు ఫ్రీగా గెలుచుకోవాలంటే తప్పకుండా మీరు లక్ష్మీస్ పాయల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మేము మును ముందు ఇంకా మీకు చాలా గిఫ్ట్లు ఇస్తాము, ఇవన్నీ చూస్తూ ఉండండి. లక్ష్మీస్ పాయల్లో ఇది నచ్చింది మీకు అంటే లైక్లు కామెంట్స్ కూడా పెట్టండి, మాకు తెలియాలి కదా మరి మేము ఏం చేస్తున్నాం అనేసి. ఓకేనా? మేము ఎంతమందికి ఫ్రీ గిఫ్ట్ ఇస్తామో మాకు తెలియదు, ఇది మీరు లైవ్లో ఉంటేనే మీకు తెలుస్తుంది. మేము ఇది అప్పుడే రిలీజ్ చేస్తాము లైవ్లో ఉన్నప్పుడే. కనుక తప్పకుండా అందరు లక్ష్మీస్ పాయలు చూడండి. నేను పెట్టుకునే అన్నీ ఇది, ఇవి, ఇవి, ఇవన్నీ నా ప్రొడక్ట్సే. కాళ్ళకి వేసుకొని చూపించలేను కనుక మీకు ఈ రకంగా చూపిస్తున్నా, చూడండి. మరి నేను చెప్పింది మీకు గుర్తుంటుంది అనుకుంటా. హరే కృష్ణ, బాయ్. ఆల్వేస్ అందరూ మంచిగా ఉండాలి.